మీ పిల్లలకి ఆశ్రమ విద్య అందించాలనుకుంటున్నారా? విలువలతో కూడిన వేద విద్య చెప్పించాలనుకుంటున్నారా? విజ్ఞానంతో పాటు వృత్తి విద్యలు నేర్పించాలనుకుంటున్నారా? ఆటపాటలు, కళలకి ప్రాధాన్యతనిచ్చే బోధన కోరుకుంటున్నారా? పోటీ ప్రపంచంలో జీవన వికాస శిక్షణ ఇప్పించాలనుకుంటున్నారా? అయితే సచ్చిదానంద గురుకులం మీకు స్వాగతం పలుకుతోంది. ప్రాచీన నవీన విద్యల కలబోతతో కూడిన సమగ్ర వేద విద్యను ప్రకృతి వడిలో అందించే గురుకులాన్ని కొత్తగా ప్రారంభించింది. జూన్ 12న మొదలయ్యే తొలి ఏడాదిలో 4, 5, 6, 7 తరగతులు పూర్తి చేసిన మగపిల్లలకి అవకాశం కల్పించాలనుకుంటోంది. ఈ నూతన గురుకులంలో మీ పిల్లల్ని చేర్చాలనే ఆసక్తి కలిగిన తల్లిదండ్రులు జూన్ 2న కల్వకుర్తిలోని అక్షరవనంలో జరిగే సదస్సుకి ముందస్తు నమోదు ద్వారా హాజరు కావచ్చు. అక్షరవనం చిరునామా, రిజిస్ట్రేషన్ పత్రం లింకు, మొబైల్ నెంబర్లు, ఇతర సమాచారం కోసం వీడియో డిస్క్రిప్షన్లో చూడగలరు. ఇక్కడ విద్యాబోధన ఎలా ఉంటుంది, ఎలాంటి విద్యలు కళలు నేర్పిస్తారో మాతాజీ మాటల్లో విందాం. అమ్మ, ఇక్కడ నేర్పించేటువంటి విద్యలు ఇంకా సమగ్రంగా సంపూర్ణంగా నేర్పించాలనే ఉద్దేశంతో మీరు గురుకులం ప్రారంభించాలనుకుంటున్నట్టు చెప్పారు. ఒక్కసారి దాని నేపథ్యం గురించి చెప్పండి అమ్మ.
ప్రతి వ్యక్తి నాలుగు విధాలుగా ఉన్నతి అయితేనే వాడు వాళ్ళ దాంట్లో ఒక పరిపూర్ణత్వం రాగలుగుతుంది. అది శారీరకంగా, మానసికంగా, బౌద్ధికంగా, ఆత్మికంగా నాలుగు దిశల నుంచి ఉన్నతి పొందే అవకాశము ఇవ్వడానికి కొరకే ఈ విద్యాలయం ప్రారంభం చేస్తున్నాం, గురుకులం ప్రారంభం చేస్తున్నాం. అక్కడ పిల్లలకు ఏదైతే వేద విద్య యొక్క పరంపర ఉందో దానిని మనం ఈరోజు ఏదైతే పోగొట్టుకుంటున్నామో దానిని ఇక్కడ ఇస్తూ ఆధునిక విద్య కూడా వాళ్ళకు ఇవ్వడానికి ఇక్కడ వ్యవస్థ చేస్తున్నాం. సో దాంతోని వాళ్ళకి ఏ విధమైన బలహీనత ఉండదు. ఇక మాకు ఈ ఆధునిక విద్య రాలేదు, మేము ఏ విధంగా ఒట్టి వేద విద్యనే చదువుకుంటే మాకు ఇంజనీర్ కాలేము, మేము డాక్టర్ కాలేము అనే సంశయం ఉండదు అప్పుడు వాళ్ళకి. సో ఇక్కడ రెండు విద్యలనిచ్చి ఈ పిల్లలే ఒక ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా కావచ్చు, బయటి దేశాలకు ఎంబసీగా కూడా పోవచ్చు, ఇంకా సామాన్యంగా ఇంజనీర్ డాక్టర్లు కూడా కావచ్చు. ఏకాంగీనమైనటువంటి విద్య కాకుండా సర్వాంగీనమైనటువంటి విద్యనివ్వడం అనేది నేను ఇంతకు ముందు చెప్పిన నాలుగు క్షేత్రాలు అయితే మానసికం, బౌద్ధికం, శారీరకం, ఇవన్నిటిని పరిపక్వంగా చేస్తే, పర్ఫెక్ట్ చేస్తేనే మనిషి చాలా సమర్థుడై జీవనం జీవించగలుగుతాడు, తన ఇంటిని కూడా చాలా సమర్థవంతంగా నిర్వహించుకోగలుగుతాడు. వాస్తవంగా అందరూ ఆలోచించేది ఒక వ్యక్తి నిర్మాణమే ముఖ్యం. ఒక వ్యక్తి నిర్మాణమే కుటుంబ నిర్మాణం, ఒక కుటుంబ నిర్మాణమే సమాజ నిర్మాణం, ఒక సమాజ నిర్మాణమే దేశ నిర్మాణం, దేశ నిర్మాణమే లోక కళ్యాణం. సో వ్యక్తి నిర్మాణం అన్నిటికీ ఫండమెంటల్ అసలు. సో దీనిని ఒక ఆదర్శమైనటువంటి గురుకులంగా తయారు చేయాలని ప్రయత్నం చేస్తున్నాము.
అమ్మ, ఇక్కడ సంప్రదాయ ఆధునిక విద్య కలబోతగా మీరు ఏర్పాటు చేయబోయే గురుకులం ఎప్పటి నుంచి ప్రారంభం అయ్యే అవకాశం ఉంది? ఎంతమందిని విద్యార్థులకి మీరు ప్రారంభంలో అవకాశం ఇస్తారు?
ఈ జూన్ 15 నుండి ఈ సంవత్సరమే ప్రారంభం చేయాలనుకుంటున్నాము. ఇప్పుడు ప్రారంభమే స్థితిలో ఉంది కాబట్టి కేవలం 50 మంది పిల్లలనే తీసుకోవాలనుకుంటున్నాం. అది కూడా వాళ్ళ యొక్క యోగ్యతను చూసి సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలని ఉన్నది. అట్లా
50 మందికి ఇక్కడ ఉండటానికి వసతులు, ఈ ఏర్పాట్లన్నీ కూడా
ఇప్పటికీ ఉన్నాయి. అసలు 50 మందికి అయితే ఈజీగా ఇక్కడ ఉండడానికి అవకాశం ఉంది.
ఆ చదువు వాళ్ళకి అందించే విద్యా విధానం ఎలా ఉండబోతుంది?
విద్య ఏ విధంగా ఉండాలంటే మన స్వయం శక్తిని అది ఉద్బోధన చేసేదే ఉండాలి. నాలో ఉన్నటువంటి ఏదైతే శక్తి సామర్థ్యం ఉందో దానికి అవకాశం ఇచ్చేదై ఉండాలి. నా దగ్గర సామర్థ్యం ఒకటి ఉంది, నువ్వు విద్య వేరేది నేర్పిస్తున్నావు, అప్పుడు పిల్లలు సరిగ్గా దానికి స్పందించలేరు. కాబట్టి పిల్లల టాలెంట్స్ ఏవైతే ఉందో ఆ టాలెంట్స్ను గుర్తుపట్టుకున్నారు, వాళ్ళ క్షమతను గుర్తుపట్టి వాళ్ళకి ఏ విధమైన విద్యనిస్తే ఆ క్షమతకు సరైన రూపంలో రాగలుగుతుందని తెలుసుకున్నారు. భారతీయ విద్యా విధానం లోపల మొదట విద్య అనే శబ్దమే వేదం నుంచి వచ్చింది. అంటే వేదం అనే శబ్దానికి అర్థం జ్ఞానం. ప్రపంచంలో మొదట గ్రంథం ఏదైనా ఉంటే అది వేదం ఉంది. ఈరోజు ప్రపంచ లైబ్రరీలో కూడా గిన్నీస్ రికార్డుతోని కూడా ఋగ్వేదమే ఫస్ట్ పుస్తకం అని రాసుకున్నారు. అంటే వేదం ఏదైతే ఉన్నదో అది సంపూర్ణ జ్ఞానం ఇచ్చేటటువంటిది. ప్రతి ఒక్కరికి వాళ్ళ జీవితమే కాకుండా ప్రకృతిని రక్షించుకోవడము, సమాజంను రక్షించుకోవడము, సమాజానికి ఒక సరి అయిన రూపం ఇవ్వడం. సమాజంలో విద్యార్థి యొక్క స్థానం చాలా గొప్ప స్థానం అది. అంటే పునాది స్థానం ఏదైతే ఒక ఇంటికి ఉంటుందో అదే స్థానము ఒక విద్యార్థి స్థానం. విశ్వ కళ్యాణం కోరుకునేదే మన విద్యా విధానం. మనకు తెలవాల్సిన విషయం అంటే ఏదైతే మ్యాథమెటిక్స్ అంటున్నామో, గణితం ఉందో అదైతే వేదం నుంచి వచ్చింది. మీరు ఎన్నోసార్లు చమకము నమకంతోని మంత్రాలతోని పూలు ఎక్కించడము నీళ్ళు ఎక్కించడం చేస్తుండొచ్చు, కానీ ఆ మంత్రం వైపు మీరు ఎప్పుడు ధ్యానం చేయకపోవచ్చు. ఏకాచమే దశచమే దశచమే వింశతిష్టమే వింశతి త్రింశచ్చమే, ఈ మొత్తం మంత్రం అంతా గణితంతోనే ఉంది. అది ఒకటే మంత్రం కాదు, వేదంలో ఎన్నో మంత్రాలు ఉన్నాయి ఏవైతే గణితం యొక్క సంబంధించినటువంటి. సో అదే విధంగా సృష్టి విజ్ఞానం ఉంది దాంట్లో. ప్రాచీనంలో ఆర్యభట్టుడు కావచ్చు, భాస్కరాచార్యుడు కావచ్చు, నాగార్జునుడు కావచ్చు, వాళ్ళు కెమిస్ట్రీని కూడా ఇచ్చిండ్రు, మ్యాథమెటిక్స్ని కూడా ఇచ్చిండ్రు, ప్రతి సబ్జెక్టుని ఇచ్చిండ్రు. మన దర్శనాలు ఏదైతున్నాయో వైశేషిక దర్శనం, సాంఖ్యము, యోగము, వేదాంతము, మీమాంస, ఇవన్నీ దర్శనాలు ఏవైతున్నాయో అందరూ కేవలం దేవుని గురించే ఉన్నాయి అనుకుంటున్నారు. కేవలం దేవుని కాదు, దేవుడు అనేది ఒక పెద్ద విజ్ఞానం. అది అన్నిటికన్నా పెద్ద సైన్స్ ఏదైతే ఉందో అది ఈశ్వరుడే ఉన్నాడు. ఎందుకంటే ఈ సృష్టికంతా ఒక కర్త ఉండాలి, ఆ కర్త గురించి చెప్పినటువంటి గ్రంథం. కానీ అంతనే ఆగలేదు అది. సృష్టి ఏదైతే కర్త గురించి ఉందో ఆ కర్త ఏ విధంగా ఈ సృష్టిని నిర్మాణం చేసిండు, ఏ విధంగా ప్రతి దగ్గర కూడా పంచభూతాల యొక్క కలయికతోని ఈ సృష్టి ఏ విధంగా నిర్మాణమైంది, అవన్నిటి గురించి చెప్పబడింది. నీకు ఏ సబ్జెక్టు లేనిది మనకు మన భారతీయ విద్యా విధానంలో లేదు. ఇప్పటికీ నేను ఒక అంటుంటాను, నేను ఏమంటే భారతీయులు ఆకాశానికి నిచ్చెన వేసుకున్నారు, భూమి గురించి కాదు. ఆకాశానికి నిచ్చెన ఎందుకు వేసుకున్నారని అంటే వాళ్ళు సూర్య సిద్ధాంతం కనుక్కున్నారు. ఏ నక్షత్రం ఏ సమయంలో ఈ సమయంలో ఏ నక్షత్రం ఉందని చెప్తారు. ఒకటి గణితం, ఒక కాగితం ముఖం మీద మీకు ఎక్కడ గ్రహణం పడుతుందో వాళ్ళు ఏ ఆపరేటర్స్ పెట్టుకోకుండా, ఏ మెకానిజం పెట్టుకోకుండా కేవలం ఇంట్లో కూర్చొని ఒక కాగితం ముక్క మీద లెక్క చేసి ఈ రోజు ఇన్ని గంటలకి ఈ ప్రాంతంలో గ్రహణం పడుతుందని ఇంత ఇప్పటికీ కూడా నిరూపించేటటువంటి ఈ విషయాలు ఉన్నా ఎందుకు కళ్ళు మూసుకొని ఉంటుండ్రు? గ్రహణం అయితే ఒప్పుకుంటారు, ఈ సమయం వర్జం ఉందంటే అది ఒప్పుకుంటారు. మా ఈ రోజు మేము కార్యక్రమం చేసుకుంటే అది మంచి రోజు అని అడుగుతందుకైతే ఒప్పుకుంటారు. కానీ ఏదైతే నిజమైన సైన్స్ ఉన్నదో ఆ సైన్స్ ఎందుకు ఒప్పుకోలేదు? దీని వెనుక ఇంత పెద్ద విజ్ఞానం ఉందని ఎందుకు తెలుసుకోలేదు? సో మా ఉద్దేశం ఏంటిదంటే ప్రాచీన విద్య యొక్క వైభవం, దాని యొక్క సౌరభం ఏదైతే ఉందో అది పునః మన దగ్గరికి వచ్చి మనము దీని ద్వారా ముందు ఏ విధంగా గొప్ప గొప్ప వైజ్ఞానికులు పుట్టినరో ఈ దేశంలో, మళ్ళీ అటువంటి వైజ్ఞానికులు ఈ దేశంలో కావాలి. వాళ్ళ ద్వారా ఈ లోకానికి కళ్యాణం కావాలి. అన్ని క్షేత్రంలో కూడా ప్రకృతిని ముందు రక్షించేటటువంటి స్థితి ప్రతి ఒక్కరికి రావాలి.
అమ్మ, ఏ వయసు పిల్లల్ని ఇక్కడ తీసుకుంటారు? అలాగే దీనికి సంబంధించినటువంటి ఏమైనా ప్రకటన జారీ చేస్తారు?
6th class నుంచి తీసుకోవాలనుకుంటున్నాము. సో దాని గురించి Akshara Vanam వాళ్ళ ద్వారా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాం. అక్షరవనంది కూడా ఏదైతే వాళ్ళ వ్యవస్థ, వాళ్ళ యొక్క విచారణ ఉన్నదో ఆ విధానం కూడా ఇక్కడ తీసుకుంటున్నాం. ఏదైతే ఆధునిక విద్యకు Akshara Vanam యొక్క కాన్సెప్టే తీసుకుంటున్నాం మేము. సో అది చాలా నచ్చింది నాకు ఆ విధానము. ప్రతి పిల్లల యొక్క యోగ్యతను చూడకుండా కేవలం క్లాసులకు పంపించడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు ఒట్టి క్లాస్ రూమ్ ఎడ్యుకేషన్ ఇవ్వకుండా ఫీల్డ్ మీద ఎట్లా ఎడ్యుకేట్ చేయాలి పిల్లలకు, అన్ని వనరులు వాళ్ళకు వస్తేనే వాళ్ళు కంప్లీట్గా మనకి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, నాకు ఇవన్నీ వనరులు వస్తే నాకేం సమస్య లేదని. కాబట్టి వనరులు ఏవి లేకుండా ఒట్టి క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి ఆ పిల్లలని ఎంత వీక్ చేస్తున్నామంటే వాడికి ప్రతి ఒక్కటి ఎలక్ట్రీషియన్ అయినా బయట నుంచి కావాలి, ఒక మెకానిక్ కావాలన్నా బయట నుంచి కావాలి, ప్రతి ఒక్కటి అన్ని చదువుకొని కూడా అందరు వేరే వాళ్ళ మీదనే వాళ్ళు డిపెండ్ అయి ఉంటారు. కానీ ఇక్కడ Akshara Vanam వాళ్ళు పిల్లలను పర్ఫెక్ట్ చేస్తారు అన్ని విధాలు. నాకు మాధవరెడ్డి గారు చాలా సంవత్సరాల నుంచి పరిచయము. Akshara Vanam పెట్టి ఏదైతే ఉపలబ్ధి చేసిండ్రో అది చాలా నచ్చింది. విద్య నేర్చుకున్న వాళ్ళు చాలా మంది ఉండొచ్చు, ఎంతోమంది లెక్చరర్స్, టీచర్స్, ప్రొఫెసర్స్ ఉండొచ్చు. శ్రీపతి రెడ్డి గారిది ఒక గొప్ప విషయం ఏంటిదంటే స్టూడెంట్స్ ను చాలా మంచిగా రీడ్ చేసిండు, ఎడ్యుకేషన్ సిస్టమ్ ను కూడా మంచి రీడ్ చేసిండు, దీని కాంబినేషన్ ఎట్లా ఉండాలో అది చాలా మంచి రీడ్ చేసిండు. నిజంగా ఒక ఆయన ఒక ఇంటలెక్ట్ ఉన్నాడు నిజ ఒక సైంటిస్ట్ కూడా చదువుతాడు. ఎదుటి మనిషి యొక్క బ్రెయిన్ రీడ్ చేయడం అయితే సైంటిస్ట్ యొక్క కర్తవ్యం అది. సో ఆ విధంగా ఈ రెండు విధానాలతోని మనం ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ నడిపించాలని అనుకుంటున్నాం.
సంతోషం అమ్మ. అక్షరవనం నేటి సమాజానికి సరిగ్గా సరిపోయే విద్యా విధానం. అందరికీ ఒకే విద్య కాకుండా వ్యక్తి స్థాయిలను బట్టి విద్యను అందించే ఒక గొప్ప గుణం అక్షరవనంలో ఉంది. నేను అక్షరవనంతో ఎంతో కాలంగా అనుబంధమై సాగుతున్నాను. ఇక్కడ కూడా మంచి గురుకులం ఏర్పాడై ఇందాక మీరు అన్నట్టుగా మంచి పౌరుడే మంచి దేశాన్ని నిర్మించగలడు, మోక్షగుండం విశ్వేశ్వరయ్య అన్నట్లు అలాంటి విద్యా వ్యవస్థ ఇక్కడ నెలకొని ఎంతో మంది విద్యార్థులు ఇక్కడ తయారవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరెన్నో సేవలు నిరంతరం ఇలాగే కొనసాగించాలని ఆశిస్తున్నానమ్మా. కృతజ్ఞతలు, ధన్యవాదాలమ్మా.